నుండి ఈ కొత్త చట్టాలను అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించింది. ఆ విధంగానే కొత్త చట్టాలు అమలు చేస్తున్నామని చెప్పి దేశవ్యాప్తంగా జరిగింది. ఇది ఈ కొత్త చట్టాలన్నీ కూడా, నూతనంగా తీసుకొచ్చిన ఈ చట్టాలన్నీ కూడా ఎలాంటి చర్చ లేకుండా మేధావులతో కానీ, న్యాయవాదులతో కానీ, దానికి సంబంధించిన నిపుణులతో కానీ, న్యాయ వ్యవస్థలో ఉన్న మిగతా రిటైర్డ్ జడ్జిలతో కానీ, ప్రజల్లో చర్చ పెట్టడం కానీ ఎక్కడా లేకుండా కూడా పార్లమెంట్లో కూడా ప్రతిపక్షానికి సంబంధించిన ఎంపీలందరినీ కూడా బహిష్కరించి వాళ్ళందరినీ బయ వీళ్ళు ఏకగ్రీవంగా బీజేపీ ప్రభుత్వం ఎలాంటి చర్చ లేకుండా ఈ నూతన చట్టాలను తీసుకొచ్చింది. ఈ చట్టాల వలన ప్రజల యొక్క హక్కులు కాలరాయబడుతున్నాయని చెప్పేసి దేశవ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా ఉద్యమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇంతకుముందుగా దాన్ని ఎగ్జాంపుల్గా ఒక ఒకటి రెండు మాత్రమే మీకు చెప్తాను. ఇవి దాదాపుగా Indian Penal Code, C R P C, Evidence Act ఇవి మూడు కూడా, ఈ మూడింటికి కూడా చేసేటప్పుడు పార్లమెంట్లో ఏదైనా బిల్లు పెట్టేటప్పుడు ఆ ప్రతి బిల్లుకు ఇంగ్లీష్లోనే పెట్టాలి అనేది three forty eight article three forty eight క్లియర్గా చెప్తాంది. కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ మూడు చట్టాలు కూడా అర్థం కాని భాష, సాంస్క్రిట్. ఇది దేశమంతా ప్రజలందరూ సాంస్క్రిట్ చదువుతున్నారా? అసలు వాటిని జడ్జిలు చదవలేక, మీటింగుల్లో కూడా నిన్న ఒక జడ్జి చదవలేక పక్కన పెట్టేశాడు ఆ ఆ పదాలు అర్థం కాక. అంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ ఎయిట్ ప్రకారము అన్నీ కూడా ఇంగ్లీష్లో పెట్టాలనే నిబంధన కూడా పక్కన పెట్టేసి ఈ చట్టాలను తయారు చేశారు. సరే, ఆ చట్టాలు ఏమైనా బాగున్నాయంటే ఆ చట్టాలన్నీ కూడా పోలీసులకు విపరీతమైన అధికారాలు, పోలీసులు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించవచ్చు. ఇంతకుముందు నేరం జరిగిన విత్ ఇన్ అవర్లో కానీ, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో కానీ ఒక ఎఫ్ఐఆర్ చేయాలని ఉంది. కానీ ఇప్పుడు వచ్చిన కొత్త చట్టం ప్రకారము ఎఫ్ఐఆర్ నమోదు కాకుండానే ఎఫ్ విచారించవచ్చంట పోలీసులు. పదహైదు రోజుల వరకు విచారించి మళ్ళీ కేసు నమోదు చేయొచ్చంట. అంటే వాళ్ళకు ఒక విచ్చలవిడి అధికారం. పదహైదు రోజుల లోపల దాదాపుగా ఒక ఎఫ్ఐఆర్లో నూరు మందిని విచారించి రెండు వందల మందిని ఇరికిస్తామనే పద్ధతిలో పోలీసులకు విస్తృతమైన అధికారాలు. నీ పైన పెడతాము, నీ పైన పెడతామని బ్లాక్మెయిల్ చేయడానికి ఒక అవకాశం పోలీసులకు వచ్చింది. అంటే ఒక విస్తృతమైన అధికారాలు వచ్చాయి. అదేవిధంగా ఎవిడెన్స్ యాక్ట్ ట్వంటీ సెవెన్ ప్రకారము ఇది చాలా ముఖ్యమైన చట్టం. ఏదైనా ఒక వ్యక్తి నేరం చేస్తే, ముఖ్యంగా మర్డర్ చేస్తే, దాంట్లో పోలీసులు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్, నేర ఒప్పుకోలు పంచిన ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు ముద్దాయిల్ది. అయితే ఇప్పటి వరకు పోలీసులు ఆ విధంగా రిజిస్టర్ చేస్తే కోర్టు ఒప్పుకోదు, దాన్ని సాక్ష్యంగా స్వీకరించదు. కానీ కొత్తగా తీసుకొచ్చిన చట్టంలో ట్వంటీ సెవెన్ ఎవిడెన్స్ యాక్ట్ డైరెక్ట్గా కోర్టు ఒప్పుకోవాల్సిందే, పోలీసులు చేసిన చట్టాన్ని ఒప్పుకోవాల్సిందే అని చెప్పేసి అది సాక్ష్యంగా చెల్లుతుంది అని చెప్పేసి చెప్పడం అనేది ఎంత దారుణం అంటే ఇంకా కోర్టులు ఏం అవసరం లేదు, పోలీసులే శిక్షలు వేయచ్చు. ఆ రకంగా ఈ కొత్త చట్టాలను తీసుకొచ్చారు. అది కాకుండా సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, దేశద్రోహ చట్టం, రాజద్రోహ చట్టం వన్ ట్వంటీ ఫోర్ ఏ వద్దని, కానీ వన్ ఫిఫ్టీ సెక్షన్ తెచ్చేసి దేశద్రోహం ప్రకారం ఎవరు ఈ దేశంలో మాట్లాడినా విధానాలకు వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఎవరు గొంతు ఎత్తినా కూడా వాక్ స్వాతంత్రాన్ని లేకుండా చేయడం చేసే భాగంగా సెక్షన్ వన్ ఫిఫ్టీ వన్ తీసుకొచ్చారు. అదేవిధంగా సంకెళ్ళు వేయొచ్చంట. సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, ఒక నేరం ఏదైనా చేస్తే మనిషికి సంకెళ్ళు వేసి అనాగరికంగా వ్యవహరించకూడదు, కొంచెమన్నా నాగరికంగా సమాజంలో మనం ఉన్నాం కాబట్టి సంకెళ్ళు వేయొద్దు అని చెప్తే సంకెళ్ళు వేసి తీసుకొని రావాల్సిందే అని చెప్పి ఈ చట్టం చెప్తాంది. అంటే చట్టాలు చేసేటప్పుడు అప్పటి వరకు మనకున్న చట్టాల కంటే మెరుగ్గా ఉండాలి. కానీ ఇలాంటి ఒకప్పుడు రాజులు అనాగరికంగా శిక్షలు వేసేవాళ్ళు నేరాలకు. తర్వాత మన దేశంలో ఉండే రాజులందరినీ కూల్చేసిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు దేశవ్యాప్తంగా అమలయ్యే చట్టాలను తీసుకొచ్చారు ఒకే రకంగా ఉండాలని. వాటిల్లో చాలా మానవీయ కోణాలు కూడా ఉన్నాయి. బ్రిటిషు తీసుకు బ్రిటిష్ పాలకులు తెచ్చిన చట్టాలలో చాలా సైంటిఫిక్గా వాళ్ళు ఆలోచించారు. కానీ బీజేపీ ప్రభుత్వం ఈరోజు తెచ్చిన చట్టం వాటిని కొన్నింటిని రద్దు చేసి అమానవీయ చట్టాలు, మానవత్వాన్ని మంటగలిపే విధంగా ఉండే చట్టాలు, మెరుగ్గా ఉండే చట్టాలు తేవాల్సిన పరిస్థితిలో ఆ అనాగరికంగా ఉండే చట్టాలను తీసుకొచ్చి ఇప్పుడు పెట్టడం అనేది ఇది సమాజం ఎటువైపు పోతుందో మొత్తం. కాబట్టి రాజ్యాంగానికి విరుద్ధమైన విరుద్ధంగా తెచ్చిన ఈ చట్టాలను అన్నింటినీ కూడా ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యవాదులు, దేశంలో ఉండే మేధావులు, న్యాయకోవిధులు, ప్రజాస్వామ్యాన్ని కోరుకునే వాళ్ళు, రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు, ఈ రాజ్యాంగంగా కొంతకాలం ఉండాలనుకునే వాళ్ళు, ఈ అందరూ కూడా దీన్ని వ్యతిరేకించి ఈ చట్టాలను అమలు కాకుండా ఉద్యమించి న్యాయవాదులు చేసే ఉద్యమానికి ప్రతి ఒక్కరూ కూడా దీనికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి, న్యాయవాదులకు సంబంధించిన ఎలాంటి సంబంధం లేదు ఈ చట్టాలకు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ప్రజలు, ప్రజలకు సంబంధించిన హక్కులు కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఈ ఉద్యమాన్ని విజయవంతం చేసి నూతనంగా తీసుకొచ్చిన చట్టాలను రద్దు చేసే వరకు పోరాటం చేయాలని చెప్పేసి మేము న్యాయవాదులుగా కోరుతున్నాం. నేర బాధితులు బాధితులు అనేది పక్కన పెట్టండి. న్యాయ సూత్రం ఏంటంటే నూరు మంది తప్పు చేసే వాళ్ళు తప్పించుకున్నా పర్వాలేదు, ఒక అనామకుడికి శిక్ష పడకూడదని ఒక న్యాయ సూత్రం ఉంది న్యాయ వ్యవస్థలో. దాని ప్రకారము పోలీసులు రికార్డ్ చేసే ఏ రికార్డ్ అయినా కూడా ఇప్పటి వరకు చెల్లదు కోర్టులలో, డైరెక్ట్గా సాక్ష్యంగా తీసుకోరు, మళ్ళీ వాళ్ళు వచ్చి సాక్ష్యం చెప్పాలా. కానీ ఇప్పుడు తీసుకొచ్చిన చట్టం అట్లా కాదు, పోలీసులు రికార్డు చేసేస్తే అదే సాక్ష్యం, అదే ఫైనల్. మళ్ళీ కోర్టులో సాక్ష్యం చెప్పకపోయినా కూడా అదే ఒప్పుకోవాల్సిందే కోర్టు అనే బలవంతంగా జ్యుడిషియరీ పైన రుద్దారు. కాబట్టి ఎవరికి మేలు చేస్తున్నా లేదని కాదు, అందరూ మనుషులే. కాబట్టి నేరం చేసిన వాడికైనా సరే, బాధితుడికైనా సరే చట్ట ప్రకారము పద్ధతి ప్రకారమే ఈ చట్టాలను అమలు చేయాలి. కానీ ఒకరికి అనుకూలంగా ఒకరికి వ్యతిరేకంగా ఉండడం అవసరం లేదు.